హలో అండి అందరికీ, please subscribe to my channel. ఈరోజు చూడండి, నేను ఎంతో టేస్టీగా పప్పు అన్నం అలాగే బజ్జీలు అయితే చేశాను. బజ్జీలు మనకి చేయడం ఇంత ఈజీనా? మనకి బ్యాచిలర్స్ ఉంటారు కదా, వాళ్ళైతే చాలా అంటే చాలా టేస్టీగా మనకైతే ఒక పది నిమిషాల్లో బజ్జీలు అయితే రెడీ చేసుకోవచ్చు. అలాగే చాలా పర్ఫెక్ట్గా అంటే చాలా బాగా వస్తాయి. ఇలా చేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఫస్ట్గా అయితే నేనైతే ఒక కాల్ కిలో బజ్జీ మిరపకాయలు అయితే తీసుకున్నాను, పెద్దవి బాగా నీట్గా ఉండేటివి. అలాగే వీటిని అయితే టూ టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసుకొని ఇలా సన్నగా అయితే పొడవుగా అయితే కట్ చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే లోపల సీడ్స్ అయితే అలాగే పెట్టండి, విత్తనాలు, ఎందుకంటే అవి కొంచెం కారంగా ఉంటాయి కదా. నేనైతే అలాగే పెట్టేశాను, కొంచెం కారం కావాలని. తర్వాత శనగపిండి అయితే ఒక హాఫ్ కిలోకి కొంచెం తక్కువ అయితే అంతా జల్లించుకొని పెట్టుకొని అందులోకి సాల్టు, మనకి వంట సోడా ఉంటుంది కదా, అది కొద్దిగా వేసి తగినన్ని వాటర్ ఇందులోకి వేసుకొని నీట్గా నీట్గా అయితే బాగా కలుపుకోవాలి. చూసుకుంటూ అయితే వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేయడం వల్ల మనకి పిండి అనేది ఎక్కువ లూజ్ అయిపోతుంది. కాబట్టి ఇలాగైతే వాటర్ కావాల్సినన్ని పోసుకొని ఇలాగా అంత మె మెత్త కాకోకుండా, అంటే అంత లూజు కాకోకుండా అంత గట్టి కాకోకుండా ఈ విధంగా అయితే కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టి అందులో ఆయిల్ సరిపడా వేసుకొని నీట్గా అయితే ఆయిల్ బాయిల్ అయిన తర్వాత చూడండి, బజ్జీ మిరపకాయలన్నిటికి ఇలాగైతే పిండి పూసేసి టోటల్లీ మిరపకాయలన్నీ ఇందులో అయితే వేసుకోవాలి. మనకి ఎన్ని పడతాయో పెనంలో చూసుకొని అయితే వేసుకుంటూ ఇలాగ ఎర్ర కాలిన తర్వాత ఒక వైపుకి ఇంకొక వైపుకి అయితే ఇలా టర్న్ చేసుకుంటూ నీట్గా ఎర్రగా అయితే కాల్చుకోవాలి. ఇవి మనకి బాగా కాలేంత వరకు అయితే కాల్చుకొని సపరేట్గా చూడండి, నాకైతే ఇక్కడైతే ఎర్ర కాలే తీసి అయితే పక్కన పెట్టాను. ఇలాగ నీట్గా అయితే పక్కన పెట్టుకొని పప్పు అన్నంలోకి వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి కదా. చూడండి ఎంత బాగా మనకి బజ్జీలు అనేటివి రెడీ అయిపోయాయో. Thank you for watching.